Hello students, welcome back to our channel Koti Mee Seva. ఈరోజు వీడియోలో మనం T G EAMCET two thousand twenty five Telangana EAMCET రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి ఆన్లైన్లో అప్లికేషన్ ఎలా అప్లై చేసుకోవాలి, ఫీజు ఏ విధంగా పే చేయాలి అనే కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. అవన్నీ మీరు మిస్ అవ్వకుండా ఉండాలి అంటే కనుక వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా జాగ్రత్తగా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. దాంతోపాటుగా డిస్క్రిప్షన్లో ఉన్న మన వాట్సాప్ అండ్ టెలిగ్రామ్ గ్రూప్స్లో కూడా జాయిన్ అవ్వండి. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మరి కొంతమంది చేరుతుందన్నమాట. Website links అన్ని డిస్క్రిప్షన్లో ఉంటాయి. సో ముందుగా ఫీజు విషయానికి వస్తే ఇంజనీరింగ్ స్ట్రీమ్కి అప్లై చేసుకున్న వాళ్ళు మీరు కనుక ఓసీ బీసీ వాళ్ళు అయితే తొమ్మిది వందల రూపాయలు ఆన్లైన్లో పే చేయాల్సి ఉంటుంది. ఎస్సీ ఎస్టీ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ కోటాకు సంబంధించిన వాళ్ళైతే ఐదు వందల రూపాయలు ఆన్లైన్లో పే చేయాల్సి ఉంటుంది అనమాట. అదేవిధంగా అగ్రికల్చర్ అండ్ ఫార్మసీకి కూడా సేమ్ ఫీజు మాత్రమే ఇచ్చారనమాట. లేదు మీరు అగ్రికల్చర్ అండ్ ఫార్మసీ రెండింటికి అట్ సేమ్ టైం అప్లై చేసుకుంటాను అంటే ఓసీబీసీ వాళ్ళు పద్దెనిమిది వందల రూపాయలు, ఎస్సీ ఎస్టీ వాళ్ళు వెయ్యి రూపాయలు ఆన్లైన్లో పేమెంట్ అయితే చేయవలసి అయితే ఉంటుందన్నమాట. సో ఇక ఇంపార్టెంట్ డేట్స్ విషయానికి కనుక వచ్చినట్లయితే మనం అప్లికేషన్లు అనేవి మనకి ఫస్ట్ తారీఖు నుంచే రావడం అయితే జరిగినాయి అనమాట. లాస్ట్ అప్లికేషన్ సబ్మిట్ టైం వచ్చేసరికి without late fee April fourth వరకు అయితే ఆన్లైన్ అయితే అప్లై చేసుకోవచ్చు. సో ఇలా కరప్షన్ డేట్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. So how to apply video ఇంత చెప్తే లాగ్ అయిపోద్ది. సో ఇక్కడతో స్టాప్ చేసి ఇక అప్లికేషన్ కంటిన్యూ అయితే చేద్దాం అనమాట. ఇక ముందుగా మనకి పే రిజిస్ట్రేషన్ ఫీజు మీద క్లిక్ చేయాలి. స్టెప్స్ మొత్తం మూడు ఉంటాయి అనమాట. So step one pay registration fee, step two fill online application అనమాట. సో పే రిజిస్ట్రేషన్ ఫీజు మీద క్లిక్ చేయగానే మనకి ఒక నోట్ అయితే వస్తుంది, దీన్ని నెక్స్ట్ క్లిక్ చేయండి. తర్వాత group subject at qualify examination అని చెప్పేసి అడుగుతుంది అనమాట. అంటే మీరు ఏ ఎగ్జామినేషన్ ద్వారా క్వాలిఫై అయ్యారు, ఎంపీసీనా, బైపీసీయా, డిప్లొమానా, ఎంబీపీసీనా అని చెప్పేసి అడుగుతుంది. మీరు ఎంపీసీ క్యాండిడేట్స్ అయితే ఎంపీసీ మీద క్లిక్ చేయండి, లేదు బైపీసీ వాళ్ళు అయితే కనుక బైపీసీ మీద క్లిక్ చేయండి అనమాట. సో క్లిక్ చేయగానే మనకు చూపిస్తే బైపీసీ వాళ్ళు అగ్రికల్చర్ అండ్ ఫార్మసీకి ఎలిజిబుల్ అని చెప్పేసి, ఎంపీసీ మీద క్లిక్ చేయగానే ఇంజనీరింగ్ స్ట్రీమ్ ఓన్లీ అని చెప్పేసి కూడా కనబడుతుంది అనమాట. సో తర్వాత మీరు ఇక్కడ నేమ్ ఆఫ్ the board అయితే ఇవ్వాల్సి ఉంటుంది. మీరు తెలంగాణ బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్లో రెగ్యులర్గా చదివిన వాళ్ళైతే ఫస్ట్ వన్ సెలెక్ట్ చేయండి, ప్రైవేట్ అయితే సెకండ్ వన్, వొకేషనల్ అయితే థర్డ్ వన్, లేదు డిప్లొమా అయితే కనుక డిప్లొమా ఇచ్చారు. సిబిఎస్ఈ టెన్ ప్లస్ టూ అయితే దానికి సంబంధించింది, ఆర్జీయూకేటీ తెలంగాణ త్రిబుల్ IT Telangana అయితే దానికి సంబంధించింది ఇచ్చారనమాట. లేదు ఏపీ వాళ్ళు అప్లై చేసుకోవాలంటే others ten plus two equal అంటే మీద క్లిక్ చేయాల్సి ఉంటుందన్నమాట. తర్వాత మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. సెకండ్ ఇయర్లో ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్లో హాల్ టికెట్ నెంబర్ అయితే ఇవ్వాల్సి ఉంటుందని చెప్పేసి వీళ్ళు క్లియర్గా చెప్పారు. చాలామంది తెలుగు ఫస్ట్ ఇయర్ తీస్తారు, అలా కాదు, సెకండ్ ఇయర్ వరకు సెకండ్ ఇయర్ ఇవ్వండి. ఆల్మోస్ట్ మ్యాక్సిమం టీఎస్ వాళ్ళకైతే కనుక పేరు ఇవన్నీ ఫిల్ అయిపోయి వస్తాయి. సో ఏపీ వాళ్ళైతే మాన్యువల్గా ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత క్యాండిడేట్ నేమ్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఇది కూడా మీ యొక్క ఇంటర్ మెమోలో టెన్త్ మెమోలో ఏ విధంగా ఉందో అలా అయితే ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. తర్వాత మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అనేది టెన్త్ క్లాస్ మార్క్స్ మెమోలో ఏ విధంగా ఉందో అలా ఎంటర్ చేయాలి. వీళ్ళు క్లియర్గా మెన్షన్ చేశారు as per S S C or equivalent అని చెప్పేసి. టెన్త్ మెమోలో ఎలా ఉందో అలా డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. తర్వాత క్యాండిడేట్స్ లేదా స్టూడెంట్స్ యొక్క మొబైల్ నెంబర్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. ఎవరైతే అప్లికేషన్ పెట్టుకుంటున్నారో వారి యొక్క నెంబర్ ఇవ్వండి, ఎందుకంటే ఫర్దర్గా ఎంసెట్కి సంబంధించిన హాల్ టికెట్ ఇష్యూస్ అయినా, ర్యాంక్ కార్డ్స్ ఇష్యూస్ అయినా ఎవ్రీ వన్ మీరు కౌన్సిలింగ్ వెళ్ళినా కానీ ఈ నెంబర్ అయితే యూజ్ అవుతుంది అనమాట. సో కాబట్టి వర్కింగ్లో ఉండేది, పనికొచ్చేది, ఎప్పటికీ పాడవని నెంబర్ అయితే ఇవ్వండి. తర్వాత ఆల్టర్నేటివ్ నెంబర్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. ఇది మీ యొక్క సెకండ్ నెంబర్ ఉంటే మీకు ఇవ్వచ్చు, లేదా ఫాదర్ అండ్ మదర్ అండ్ లేదా రిలేటివ్స్ నెంబర్స్ అయినా ఇవ్వచ్చు అనమాట. తర్వాత మీ యొక్క మెయిల్ ఐడి కూడా ఇవ్వాల్సి ఉంటుంది. ఇది మీ యొక్క పర్సనల్ మెయిల్ ఐడి తెచ్చుకోండి, నెట్ సెంటర్ వాళ్ళదైతే ఇవ్వకండి. సో ఇన్ కేస్ మీరు వెళ్తే కనుక, సో ఎందుకంటే మెయిల్స్ కూడా వస్తూ ఉంటాయి మనకి. తర్వాత మీ యొక్క కేటగిరీ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓసీ వాళ్ళైతే ఓసీ అని, బీసీ వాళ్ళైతే కనుక బీసీ అండ్ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి సపరేట్ ఇచ్చారు. ఇన్ కేస్ మీరు ఓసీ అయితే మీకు ఈడబ్ల్యూఎస్ కోటా కూడా ఉందా అని అడుగుతుంది, అంటే ఎకనామికలీ వీకర్ సెక్షన్ అనమాట. ఒకవేళ ఉంటే మీరు ఎస్పెల్ సెలెక్ట్ పెట్టి ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ నెంబర్ ఇవ్వాలి, లేదంటే జస్ట్ నో సెలెక్ట్ చేసుకోండి. తర్వాత పిహెచ్సిఆ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అని అడుగుతుంది, అయితే ఎస్సీ ఇచ్చి సదరం ఇవ్వాలి, లేకపోతే నో. నేను ఎంపీసీ సెలెక్ట్ చేశాను కాబట్టి నాకు ఇంజనీరింగ్ మాత్రమే కనిపించింది అనమాట. లేదు మనకి రెండు కావాలంటే కనుక ఇక్కడ ఆప్షన్ మనకి ఎలిజిబిలిటీ చూపించాల వాళ్ళు సెలెక్ట్ చేసుకోవడానికి కూడా. తర్వాత పేమెంట్ టైప్ అయితే అడుగుతుంది అనమాట. మీరు నెట్ బ్యాంకింగ్ యూస్ చేయొచ్చు, డెబిట్ కార్డ్ యూస్ చేయొచ్చు, క్రెడిట్ కార్డ్ యూస్ చేయొచ్చు. మోస్ట్గా నేను ఎక్కువ మీకు రిక్వైర్మెంట్ రిఫర్ చేసేది డెబిట్ కార్డ్ బెటర్ అనమాట. క్రెడిట్ కార్డ్ నెట్ బ్యాంకింగ్ అంటే కూడా ఇవ్వచ్చు, కానీ ఛార్జెస్ చాలా తక్కువ పడతాయి డెబిట్ కార్డు. తర్వాత ఇక్కడ డిక్లరేషన్ మార్క్ క్లిక్ క్లిక్ చేసి సబ్మిట్ క్లిక్ చేయగానే మీకు ఒక పేమెంట్ పేజ్లోకి అయితే వెళ్తుందన్నమాట. ఇక్కడ మీ యొక్క డీటెయిల్స్ అన్ని ఎంటర్ చేసి పే క్లిక్ చేయగానే మీకు పేమెంట్ సక్సెస్ అయిపోయి మీకు ఒక పేమెంట్ రెఫరెన్స్ ఐడి రావడమే జరుగుతుంది. ఇది కుదిరితే ప్రింట్అవుట్ తీసుకోండి, లేదా మొబైల్లో ఒక ఫోటో తీసుకోండి, ఫ్యూచర్లో మనకి యూజ్ అవుతుంది అనమాట. అంటే అప్లికేషన్ కంటిన్యూ అయితే ఓకే, ఇక్కడ ప్రొసీడ్ టు ఫిల్ అప్లికేషన్ మీద క్లిక్ చేయగానే ఇన్ కేస్ వెబ్సైట్ ప్రాబ్లమ్స్ వల్ల కనుక అవ్వకపోతే మీరు ఈ నెంబర్ తెలియకపోతే కొంచెం ఇబ్బంది పడతారు. అసలు అసలు అంటూ ఏముండదు, కొంచెం ఇబ్బంది పడని. అండ్ తర్వాత మనకి ఇక్కడ ఇక్కడ కనబడుతుంది కదా ఫిల్ ఆన్లైన్ అప్లికేషన్ అని చెప్పేసి, దాని మీద అయితే క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఫిల్ ఆన్లైన్ అప్లికేషన్ మీద క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా వస్తుందన్నమాట. సో పేమెంట్ ఇవన్నీ కూడా వస్తాయి. ప్రొసీడ్ టు ఫిల్ అప్లికేషన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా కనబడుతుంది అనమాట. చాలా సింపుల్గా ఉంటుంది, జాగ్రత్తగా వినండి. ఫస్ట్ వన్ మీరు ఎంటర్ చేసిన డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. తర్వాత టీజీ ఎంసెట్ అప్లికేషన్ ఫామ్ అని కనబడుతుంది కదా, ఇక్కడ మీ యొక్క పేరు ఆటోమేటిక్గా వస్తుంది. తర్వాత ఫాదర్ నేమ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ ఫాదర్ నేమ్ అనేది మీ టెన్త్ క్లాస్ మార్క్స్ మెమోలో ఏ విధంగా ఉందో, అంటే వీళ్ళు ఇక్కడ ఎంటర్ ఇచ్చాడు. మోస్ట్ మోస్ట్గా మనకి టెన్త్లో అయినా ఇంటర్లో అయినా ఒకటే ఉంటుంది అనమాట, డిఫరెన్స్ అయితే ఏముండదు. అక్కడ స్పెల్లింగ్స్ ఎక్సెట్రా స్పేస్లు ఎలా ఉన్నాయి అలాగే ఎంటర్ ఇవ్వాలన్నమాట. నెక్స్ట్ మదర్ నేమ్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. డేట్ ఆఫ్ బర్త్ అదే ఉంటుంది. ఆధార్ కార్డ్ నెంబర్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. ఇది ఆప్షనల్ అని చెప్పేసి ఇచ్చారు, బట్ ఉంటే ఇవ్వండి, నష్టం లేదు. అండ్ రైస్ కార్డ్ నెంబర్ కూడా, రేషన్ కార్డ్ నెంబర్ కూడా ఉంటే ఇవ్వండి, లేకపోతే లేదు. తర్వాత జెండర్ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. మేల్ అయితే మేల్, ఫీమేల్ అయితే ఫీమేల్, ట్రాన్స్జెండర్ అయితే ట్రాన్స్జెండర్ ఇవ్వాల్సి ఉంటుంది. కేటగిరీ ఓసీ వాళ్ళకైతే ఏమీ అడగలేదు అనమాట. ఓసీ కాకుండా ఇంకా బీసీ కానీ ఎస్సీ ఎస్టీ కానీ అయితే క్యాస్ట్ సర్టిఫికేట్ నెంబర్ ఇవ్వాలి. ఇది ఆప్షనల్, బట్ ఇప్పుడు మీరు ఇచ్చేస్తే కనుక కౌన్సిలింగ్ టైంలో మిమ్మల్ని అప్లోడ్ చేయమని అడగదు, ఇప్పుడు ఇవ్వకపోతే అప్పుడు అప్లోడ్ చేయమని అడుగుతుంది. అలాగే మీరు ఎకనామికలీ వీకర్ సెక్షన్ ఈడబ్ల్యూఎస్ పెట్టినట్టయితే కనుక ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ నెంబర్ కూడా ఇక్కడ మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అండ్ ఇక్కడ మీకు స్పెషల్ కేటగిరీ కూడా అడుగుతుంది అనమాట. అంటే మీకు ఎన్సీసీ కానీ సిఏపీ కానీ స్పోర్ట్స్ అండ్ గేమ్స్ ఇలాంటివి ఏమైనా ఉంటే మీరు స్పెషల్ కేటగిరీకి చెందిన వాళ్ళే, దానికి సంబంధించిన వివరాలు కూడా ఇక్కడ మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. తర్వాత మైనారిటీ, నాన్ మైనారిటీ డీటెయిల్స్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. మీరు ముస్లిం మైనారిటీ చెందిన వాళ్ళైతే మైనారిటీ ఇవ్వండి, లేకపోతే నాన్ మైనారిటీ ఇవ్వండి. తర్వాత annual income range of parents అని చెప్పేసి అడుగుతుంది. మీ పేరెంట్స్ యొక్క యాన్యువల్ ఇన్కమ్ ఇవ్వాల్సి ఉంటుంది.
లక్ష లోపు సంపాదిస్తున్నట్టయితే బిలో వన్ ల్యాక్ ఇవ్వండి. లక్ష నుంచి రెండు లక్షల మధ్యలో ఉంటే second one one lakh and about below two lakhs అని ఇవ్వండి. లేదు టూ ల్యాక్స్ కంటే ఎక్కువే ఉన్నారు వాళ్ళు ఏదైనా ఎంప్లాయీ వైట్ రేషన్ కార్డు లేదు అంటే కనుక టూ ల్యాక్ అండ్ అబౌవ్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. అండ్ ఇన్కమ్ సర్టిఫికేట్ నెంబర్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది, అది ఆప్షనల్, ఉంటే బెటర్ ఇచ్చేసేయండి. అండ్ తర్వాత క్యాండిడేట్ బ్యాంక్ డీటెయిల్స్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. ఇది ఫ్యూచర్ యూజ్ కోసం అని చెప్పేసి ఇచ్చారు కానీ ఖచ్చితంగా ఇవ్వాలని రూల్ అయితే ఏం లేదు, జస్ట్ ఆప్షనల్. తర్వాత మీ యొక్క అడ్రస్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. హౌస్ నెంబర్ ఇవ్వండి, అదేవిధంగా విలేజ్ లేదా స్ట్రీట్ ఇవ్వండి, మండల్ అండ్ సిటీ ఇవ్వండి, డిస్టిక్, స్టేటు, పిన్ కోడ్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. అండ్ ఆల్టర్నేట్ నెంబర్ ఆల్రెడీ మీరు ఇచ్చారు కాబట్టి అవసరం లేదు, మెయిల్ ఐడి కూడా ఆల్రెడీ ఇచ్చారు కాబట్టి అవసరం లేదు. తర్వాత క్వాలిఫైయింగ్ ఎగ్జామినేషన్ డీటెయిల్స్ అనమాట. మీరు ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ అనేది అర్బన్లో చదివారా రూరల్లో చదివారా అని చెప్పేసి అడుగుతుంది అనమాట. అదేంటో సెలెక్ట్ చేసుకోండి. అర్బన్ అంటేనేమో మున్సిపాలిటీ, రూరల్ అంటేనేమో పంచాయతీ అనమాట. తర్వాత టైప్ ఆఫ్ ఎగ్జామినేషన్ మీరు ఏ ఎలా పాస్ అయ్యారు అంటే తెలంగాణ ఇంటర్మీడియట్ రెగ్యులర్ బోర్డు అయితే కనుక అలాగూ, అదేవిధంగా ఏపీ వాళ్ళైతే కనుక అదర్ స్టేట్ ఇలా సెలెక్ట్ చేసుకోండి. తర్వాత మీరు ఎంపీసీఆ బైపీసీఆ డిప్లొమా అని చెప్పేసి అడుగుతుంది మరొకసారి, అది కూడా ఇవ్వండి. తర్వాత మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ అందులోనే ఉంటుంది, చేంజ్ అవ్వదు. తర్వాత మీరు ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ అనేది ఏ సంవత్సరం కంప్లీట్ అయ్యారు అని చెప్పేసి ఉంటుంది, టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ అని చెప్పేసి ఇవ్వండి ఈ సంవత్సరం వెయిట్ చేసే వాళ్ళైతే కనుక. అంటే మీరు ఏ మీడియంలో చదివారని చెప్పేసి అడుగుతుంది. ఇంగ్లీష్ అయితే ఇంగ్లీషు, తెలుగు అయితే తెలుగు ఇవ్వండి. అండ్ ఎంసెట్ యొక్క ఎగ్జామ్ పేపర్ అనేది తెలుగు అండ్ ఇంగ్లీష్ కావాలా, ఇంగ్లీష్ అండ్ ఉర్దూ కావాలని అడుగుతుంది. తెలుగు అండ్ ఇంగ్లీష్ అయితే కనుక అది ఇచ్చేసేయండి సరిపోతుంది. ఇంటర్మీడియట్తో పాటుగా మీరు బ్రిడ్జ్ కోర్స్ ఏమైనా చేస్తున్నట్లయితే కనుక దాని యొక్క హాల్ టికెట్ నెంబర్ ఇవ్వండి, లేకపోతే లేదు. తర్వాత మీ యొక్క టెన్త్ క్లాస్ కూడా డీటెయిల్స్ ఇవ్వాల్సి ఉంటుంది. మీరు అర్బన్ రూరల్ tenth class hall ticket number, అది పాస్ అయిన మంత్, అది పాస్ అయిన ఇయర్, టెన్త్కి సంబంధించిన వివరాలన్నీ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత ప్లేస్ ఆఫ్ స్టడీ అని చెప్పేసి ఫస్ట్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు మీరు ఎక్కడ చదివారు ఇవ్వాల్సి ఉంటుంది. మోస్ట్ సారీ సారీ ఎక్కువగా మనకి అన్ని తెలంగాణ డిస్ట్రిక్ట్సే ఉంటాయి, కొన్నిసార్లు ఏపీ కూడా ఉంటాయి అనమాట. లేదంటే కనుక అదర్ స్టేట్ అని చెప్పేసి ఇస్తే సరిపోతుంది, పెద్దగా ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు. అండ్ దాని తర్వాత చూస్తే మీకు ఇక్కడ ఎగ్జామినేషన్ సెంటర్స్ యొక్క ప్రిఫరెన్సెస్ మూడుగా ఇవ్వాలన్నమాట. అంటే జోన్స్ వైజ్ ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. ప్రిఫరెన్స్ వన్ దగ్గర విజయవాడ ఉంటే ఇవ్వండి, ఏపీ వాళ్ళు, తెలంగాణ వాళ్ళు అయితే మీకు కావాల్సిన ఇచ్చుకోండి. అలా మూడు ఖచ్చితంగా ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. ఈ ఎంసెట్కి ఎలా ఉంటుందంటే కూడా ఏపీ వాళ్ళు అప్లై చేసేటప్పుడు చివరిలో అప్లై చేస్తే ఖచ్చితంగా మీకు టీఎస్లోనే తెలంగాణలోనే వస్తుంది అనమాట. సో కాబట్టి తెలంగాణ ఏపీ వాళ్ళు ఎవరైనా టీ తెలంగాణ ఎంసెట్కి పెట్టాలనుకుంటే ముందులోనే అప్లై చేసుకోండి. మ్యాక్సిమం మనకి విజయవాడ వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటాయి. తర్వాత మీ యొక్క passport size photo fifty K B కంటే తక్కువ ఉన్నది అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. మీ యొక్క సిగ్నేచర్ థర్టీ కేబీ కంటే తక్కువ ఉన్నది కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది అనమాట. అండ్ ఫోటో అండ్ సిగ్నేచర్ విడివిడిగా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది, కలిపి అయితే కాదు. ఇవి చూసిన తర్వాత ఇక్కడ డిక్లరేషన్ క్లిక్ చేసి జస్ట్ సేవ్ క్లిక్ చేయండి. ఫస్ట్ సేవ్ క్లిక్ చేయగానే ఇప్పటి వరకు మీరు ఎంటర్ చేసి ఇన్ఫర్మేషన్ మొత్తం జస్ట్ సేవ్ అయి ఉంటుంది. తర్వాత నెక్స్ట్ క్లిక్ చేయగానే మనకి ప్రివ్యూ కనబడుతుంది అనమాట. సో ఆ ప్రివ్యూలో మీరు ఏంటంటే మీరు ఎంటర్ చేసిన డీటెయిల్స్ అన్నీ కూడా కనబడతాయి. అవన్నీ కూడా ఒకటి రెండు సార్లు అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేవని చెక్ చేసుకోండి. చెక్ చేసిన తర్వాత లాస్ట్లో మనకి సబ్మిట్ ఆప్షన్ అయితే ఉంటుందండి.
ఇలా ప్రివ్యూ చూపించిన తర్వాత లాస్ట్లో మనకి ఇక్కడ సబ్మిట్ మాడిఫై ఉంటుంది. ఇన్ కేస్ మీకు ఏమన్నా తప్పులు ఉన్నాయి సరి చేసుకోవాలంటే మాడిఫై క్లిక్ చేయండి. లేదంటే కనుక జస్ట్ సబ్మిట్ క్లిక్ చేయగానే మీకు మీ అప్లికేషన్ సబ్మిట్ అయితే అయిపోయి కన్ఫర్మేషన్ వచ్చి రిజిస్ట్రేషన్ నెంబర్ వస్తుంది. ప్రింట్ అప్లికేషన్ మీద క్లిక్ చేయగానే మీ యొక్క అప్లికేషన్ ఫామ్ ఈ విధంగా ప్రింట్ అయ్యి వస్తుంది అనమాట. ఇంతే, చాలా సింపుల్గా మీరు తెలంగాణ ఎంసెట్ టీజీ ఎంసెట్కి అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్లో అండ్ వాట్సాప్లో తెలియజేయండి. మాక్సిమం ట్రై నేను రిప్లై అవ్వడానికి ట్రై చేస్తాను. ఈ Website link డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఇలాంటి మరికొన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. Thanks for the watching.